కానీ తీరా చూస్తే మళ్ళీ తన పార్టీలో ఉన్న అగ్రకులాలకే ఇచ్చుకురు. కానీ మా కాంగ్రెస్ పార్టీకి కష్టపడ్డ వాళ్లకు బయట వాళ్ళకి ఇవ్వలేదు, లోపల ఉన్న బీసీలకి ఇవ్వలేదు, బయట బీసీ సంఘాలకు కూడా ఇవ్వలేదు. కొంతమంది ఏదో యూనివర్సిటీ ప్రొఫెసర్లకు ఏదో ఒకటి రెండు పదవులు ఇచ్చారని తెలిసింది. ఆ పదవులు అయితే చిన్నవి, అసలు మామూలు, అసలు ఆ పదవులు ఇస్తే కూడా ఎవరు తీసుకోరు. అంత పనికిరాని, అంత మామూలు చిన్న చిన్న పదవులను అది కూడా ఒకలో ఇద్దరికో ఇచ్చినట్టుగా తెలిసింది. ఇప్పుడు కంచ ఐలయ్య గారు లాంటి వ్యక్తి కూడా ఆయన పెద్ద మేధావిగా మంచి పేరున్నటువంటి వ్యక్తి. ఆయనకు కూడా ఏదో ఆ జనాభా లెక్కల కులగణన రిపోర్టుకు సంబంధించిన దాంట్లో ఎక్స్పర్ట్ కమిటీ ఏదో దానికి వైస్ చైర్మన్గా ఏదో వైస్ చైర్మన్గా వేయటం జరిగింది. ఆయనకు అది ఒక పెద్ద లెక్కన అసలు? అసలు అది కాంగ్రెస్ పార్టీ సముద్రము. అసలు ఆయన ఆ రకంగా కూర్చోబెట్టి ఆ చిన్న విషయానికి ఆయనను సలహాలు తీసుకొని ఇవ్వటము, ఆయనను మొత్తం ఢిల్లీకి తిప్పటము, ఇవన్నీ ఆయన స్థాయికి తగ్గవి కావు. అసలు చాలా పెద్ద పెద్ద రేంజ్లో ఉండాలి. అసలు ఒకవేళ మన బీసీ సంఘాల నాయకులు ఎవరైనా పోతే సలహాదారులుగా లేకపోతే క్యాబినెట్ ర్యాంకుకు సంబంధించినటువంటి పదవులు అట్లాంటివి ఇవ్వాలి. వాళ్ళేమో అగ్రకులాలకేమో చిన్న చిన్న వాళ్ళను నియమిస్తే కూడా క్యాబినెట్ ర్యాంకు ఈక్వల్ అధికారాలు ఉండి, శాలరీలు ఉండి, లేకపోతే వాళ్ళకు కారు, యంత్రాంగము, ఆఫీసులు ఉన్నాయి ఇస్తున్నారు. వీళ్ళ విషయానికి వచ్చేటప్పటికి అసలు ఊహకందని, అసలు ఎవరు ఊహించలేము. అంత చిన్న చిన్న పదవులు ఇచ్చి వాళ్ళను ఇబ్బంది పెడితే చూసేటోళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నేను అనుకుంటా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మద్దతు కంటిన్యూగా ఇచ్చే ఈ సంఘాలు, నాయకులు, మేధావులు ఎక్కువ కాలం ఉండరు. ఆ పార్టీ ఇంకెళ్ళి వస్తారు, ఇక దగ్గరికి వచ్చేసింది, గడువు కూడా దగ్గరికి వచ్చేసింది. ఇంకా ఎన్నడో ఒక రోజు ఆ పార్టీలను, ఎందుకంటే వీళ్ళు అనుకున్నది ఆడ లభించదు, వాళ్ళు స్పందించదు, కాంగ్రెస్ పార్టీ అనుకున్న విధంగా స్పందించదు, ఎవరికి ఏమి న్యాయం చేయదు. కాబట్టి ఆ పార్టీని వదిలేసి తిట్టుకుంటా కొద్ది రోజులలోనే, నేను అనుకుంటా ఈ 2-3 నెలల్లోనే చాలా సంఘాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉండి మద్దతు ఇస్తున్న సంఘాలు, మేధావులు ఎవరైతే ఉన్నారో త్వరలోనే వాళ్ళ జ్ఞానోదయం అవుతుంది. తిట్టుకుంటా ఆ పార్టీకి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇచ్చి మళ్ళీ ఇంకో కొత్తదాన్ని చూసుకుంటారు, మళ్ళీ కొత్తదాన్ని వెనకాల వెళ్తారు, కొంతకాలం స్వతంత్రంగా ఉంటారు. ఇంకా కొద్దిగా మంచిగా గౌరవించే పార్టీ ఏది, ఇంకా మనకు బాగా ఉపయోగపడేది ఏంటిది అనేది చూసుకొని మళ్ళీ అక్కడ మూవ్ చేస్తుంటారు. కొంతమంది కొన్ని సంఘాలు ఏంటిది అని అంటే ప్రతి ఎలక్షన్లప్పుడు ప్రతి విషయంలో ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క రకంగా మారుస్తూ ఉంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దగ్గర ఎంతో కాలము ఉంటారని నేను అనుకోను. నాకు తెలిసి వాళ్ళకి అసలు ఏమి లాభం కూడా లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ ఏమి ఇయ్యదు అనుకుంటారు చాలామంది. ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఏదో వాళ్ళకు ఆశ చూపించింది, వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారని అనుకుంటారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కూడా ఉండే పార్టీ కాదు. అసలు చాలా ఉపయోగించుకొని వదిలేసే పార్టీ. నాకు తెలిసి వాళ్ళకు ఆ రకమైన ప్రయోజనం కూడా ఉందని నేను అనుకోను.